పిల్లల భవిష్యత్తు కోసం అప్పులు చేసైనా సరే ఉన్నతమైన చదువులు చదివిద్దామని చెప్పేసి తల్లిదండ్రులు ఆశిస్తుంటారు. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏదో విధంగా లక్షల రూపాయలు దోచేద్దామని కొన్ని విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటాయి. అదేవిధంగా Fiitjee అనే సంస్థ విశాఖలోని కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి కొన్ని లక్షల రూపాయలు కాజేసింది. ఇలా దాదాపుగా రెండు వందల మంది విద్యార్థుల దగ్గర కొన్ని లక్షల రూపాయలు వసూలు చేసి సడన్గా ఇప్పుడు బోర్డు తిప్పేయడం జరిగింది. ఐఐటి జేఈ కోచింగ్ పేరుతోటి ఈ సంస్థ ఇక్కడ విశాఖలో ఏర్పాటు చేసి రెండు బ్రాంచీలు నిర్వహించి కొన్నాళ్ళు ఇప్పుడు సడన్గా హఠాత్తుగా కూడా ఈ బోర్డు తిప్పేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు అంతా కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు మనతో పాటు కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు అసలు ఏమంటున్నారని ఇప్పుడు మనం చూద్దాం. చెప్పండి మేడం, అసలు మీకు ఎదురైన సమస్య ఏంటి?
రెండు వేల రెండు సంవత్సరాలకు గాను ఫీజు కట్టించుకొని ఆరు నెలల తర్వాత లెక్చరర్స్, మేనేజ్మెంట్ ఇద్దరూ పారిపోయారండి. మా అబ్బాయిని ఏప్రిల్ ఇరవై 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 నాలుగులో Fiitjee అనే కాలేజ్లో ఎంఈపీ బ్రాంచ్లో జాయిన్ చేశారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది కాలేజ్. అక్టోబర్ వరకు పర్వాలేదు, ఎలాగోలా స్టార్ట్ చేశారు, లెక్చరర్స్ బాగానే ఉన్నారు, చేశారు. అక్టోబర్లో మా అబ్బాయి వచ్చి ఫస్ట్ డే ఒక డే వచ్చి చెప్పాడు, లెక్చరర్స్ అందరూ పారిపోతున్నారు. ఎందుకు పారిపోతున్నారంటే వాళ్ళకి ఆరు నెలల నుంచి జీతాలు లేవు. ఆరు నెలలు కొంతమంది, సంవత్సరం కొంతమంది, ఎనిమిది నెలలు కొంత వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు మమ్మీ. సో అందుకని వాళ్ళు వెళ్ళిపోతున్నారంట. లెక్చరర్స్ మాకు వచ్చి చెప్పారు, మేము రేపు నుంచి వెళ్ళిపోతున్నాము, మీరు మీరు చూసుకోండి, మరి మీ సంగతి మీరు చూసుకోండి అన్నట్టు చెప్పారు అని చెప్పారు వచ్చి మా అబ్బాయి. మాకు డౌట్ కంగారు వచ్చింది, ఆరు నెలల్లో పారిపోతే వాళ్ళ అకాడమిక్ ఇయర్ హాఫ్ హాఫ్లో అయిపోతుంది, డబ్బులు మాటలు పక్కన పెట్టండి, మీరు ఆరు నెలల్లో పారిపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి నెక్స్ట్? వెళ్ళి అడిగితే లేదు మేడం కొంచెం టైం ఇవ్వండి, సెటిల్ అయిపోతుంది అది ఇది అని మేనేజ్ చేశారు. త్రీ మంత్స్ డిసెంబర్ వరకు మేనేజ్ చేశారు, అయిపోతుంది మేడం ప్రాబ్లం లేదు, ఈ ప్రాబ్లం ఫస్ట్ టైం కాదు త్రీ టైమ్స్ అయింది Fiitjeeలో ఆల్రెడీ అది ఇది అని చెప్పారు. ఓకే మేము నమ్మాము, అంతకని ఆప్షన్ కూడా లేదులేండి. ఎందుకంటే ఆల్రెడీ ఏప్రిల్ నుంచి ట్వంటీ ఫోర్ ఏప్రిల్ నుంచి ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ వరకు మేము ఫీజు పే చేస్తాం. దగ్గర దగ్గర రెండున్నర నుంచి ఏడు లక్షల దాకా పే చేస్తాం అందరం. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పేరెంట్స్ మొత్తం కట్టేశారు. ఎందుకంటే వాళ్ళు మేము అడిగితే మా రూల్ స్టార్టింగ్లోనే మీరు మొత్తం కట్టేయాలి ఆరు నెలల్లో అని చెప్పారు. సో ఒక లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ప్రాబ్లం లేదు కాబట్టి మేము ట్రస్ట్ చేసి ఇటు డబ్బులు అయితే కట్టేసాం. సో డిసెంబర్ అయిపోయిన వెంటనే ఎప్పుడైతే చెక్స్ కంప్లీట్ అయిపోయినాయో, చెక్స్ ఎప్పుడైతే డెబిట్ అయిపోయినాయో, సో వాళ్ళు పారిపోయారు. ప్రిన్సిపల్కి కాల్ చేసి నేను సిఎఫ్ఓకి ఫోన్ చేసి మస్తాన్ రావు గారికి ఫోన్ చేసి అడిగితే, సారీ మేడం మేము నేను వేరే కాలేజీలో జాయిన్ అయిపోయాను, మాకు దానికి సంబంధం లేదు, మీ పిల్లల్ని వేరే దాంట్లో జాయిన్ చేసుకోండి, అది వాళ్ళ ఆన్సర్.
మాకు ఆన్సర్ లేదు. మేము ఆ టైంలో ఎక్కడ జాయిన్ చేస్తాం? ఎవడు ఏ కాలేజ్లో వాళ్ళు మాకు ఇస్తారు? ఇవ్వరు కదా ఎవరు మధ్యలో. సో మేము త్రీ మంత్స్ ఎట్లాగొట్లా మెయింటైన్ చేసి తర్వాత వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాక మేము వెళ్ళి అట్లీస్ట్ మా పేపర్స్ ఇవ్వండి, వేరే కాలేజ్ జాయిన్ చేయాలి కదా మేము అని చెప్తే ఇవాళ రేపు ఇవాళ రేపు అలా మెయింటైన్ చేస్తారు. ఫైనల్గా ఒకరోజు మేము అందరం పేరెంట్స్ అందరూ కలిసి ఒకరోజు గొడవలాగా వెళ్ళి మా అట్లీస్ట్ మా టీసీ ఇవ్వండి అని అడగడానికి వెళ్తే వాచ్మెన్ డోర్ లాక్ చేసేసి బయటికి కూడా రాలేదు, సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఆ డబ్బులు కూడా అడగడానికి అసలు మేనేజ్మెంట్ లేనే లేరు, పారిపోయారు వాళ్ళు, ఎప్పుడో పారిపోయారు. సో మాకు ఎట్లాగొట్లా టీసీ తీసుకుని వేరే కాలేజ్లో జాయిన్ చేసాం, కానీ మా పిల్లలు అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇంత మెంటల్ డిస్టర్బెన్స్లో పిల్లలు ఎలా చదువుతారు? ఇది కూడా ఒక మోసం అయిపోయింది. ఎడ్యుకేషన్ కూడా ఎంత మోసం చేయడం ఏంటి? డబ్బులు ఎలాగా పోయినాయి మావి, కొన్ని లక్షలు పోయినాయి మావి. అట్లా కాకుండా హాఫ్ ఆపేసి పిల్లలు మెంటల్ డిస్టర్బెన్స్, ఎంత డిస్టర్బెన్స్ అంటే ఆరు నెలలు చాలా డిస్టర్బ్ చేసేసారు పిల్లల్ని. ఇదంతా engineering entrance exam entrance coaching కోసం ఇదంతా. ఆ కోచింగ్ అంటే మెయిన్ వాళ్ళ లైఫ్ టర్న్ అయ్యే టైంలో ఇంత డిస్టర్బెన్స్ చేస్తే వాళ్ళు ఎలా చదువుతారు? మాకు అందుకని మేము ఇది డిమాండ్ చేయాలనుకుంటున్నాం. మాకు రిఫండ్ కావాలి, ఈ మెంటల్ డిస్టర్బెన్స్కి కాంపన్సేషన్ కావాలి. యాక్షన్ అయితే మాకు ఇమీడియట్గా తీసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఆడుకున్నారు, డబ్బులు పక్కన పెట్టండి, పిల్లల భవిష్యత్తు ఆడుకున్నారు అట్లీస్ట్ మా మాకు అది. అందుకోసం మేము ప్రెస్ మీట్ పెట్టాం.
ఇప్పుడు ఈ మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ తక్షణం మీరు తీసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ ఏంటండి?
యాక్షన్ ప్లాన్ ఏమిటంటే ప్లాన్ ఏమిటంటే విశాఖపట్నం ఎంవీపీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఆ తర్వాత కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసాము, రెండుసార్లు కలిసాము. జిల్లా కలెక్టర్ గారిని కలిసాము. ఎంవీపీ విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కూడా అయ్యింది.
ఈ ఎప్పుడు జరిగింది ఇవన్నీ?
ఇవన్నీ ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున మొట్టమొదట కంప్లైంట్ ఇచ్చాము ఎంవీపీ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత పది పది రోజుల తర్వాత కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసాం. అంతలో ఎంవీపీ పోలీస్ స్టేషన్లోనే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దాదాపు ముప్పై ఐదు మంది పేరెంట్స్ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చి దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఇచ్చారు. ఎవిడెన్స్ అంటే ఫీజు కట్టినవి లేదా పోస్ట్ డేటెడ్ చెక్ల యొక్క ఫోటోలు లేదా బ్యాంక్ స్టేట్మెంట్లు, ఈ విధంగా ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేశాం ఎంవీపీ పోలీస్ స్టేషన్లో. కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు కూడా డైరెక్ట్ చేశారు ఈ ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేయమని చెప్పి.
మీరు కంప్లైంట్ ఇచ్చి దాదాపు నెల రోజులు అయింది కదా, దానికి సంబంధించి ఏమన్నా మీకు వివరణ ఇచ్చారా?
ఆ వివరాలంటే మాకు ఎఫ్ఐఆర్ అయితే వచ్చింది. దాని తర్వాత పోలీసు వాళ్ళు మాకు చెప్పింది ఏమిటంటే దీన్ని బట్టి ఈ కంప్లైంట్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బట్టి ఛార్జ్ షీట్ ఒకటి ఇష్యూ చేస్తామని చెప్పారు. ఛార్జ్ షీట్ ఏమిటంటే మేనేజింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విశాఖపట్నం బ్రాంచ్ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ ఆయన పైన, అలాగే డీకే గోయల్ అని ఉన్నారు. ఆయన ఏమిటంటే మొత్తం Fiitjee all India Fiitjee లిమిటెడ్కి ఆయన మేనేజింగ్ డైరెక్టర్. వాళ్ళపైన ఛార్జ్ షీట్ ఇష్యూ చేస్తాము, దాని తర్వాత ఆ విషయం కోర్టుకు వెళుతుంది అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు.
ఈ సంస్థ Fiitjee అనే సంస్థ ఆల్ ఇండియా వైడ్గా ఉంది కదండి, ఇప్పుడు విశాఖలో మాత్రమే మూసేశారా?
లేదు, మొత్తం భారతదేశం అంతా ఇదే తతంగం నడుస్తుంది. నిజానికి ఒక ముప్పై రెండు సెంటర్లో అయితే ఇదే జరిగి ఎఫ్ఐఆర్లు కూడా రిజిస్టర్ అయ్యి ఈ ఎఫ్ఐఆర్లని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దగ్గర కూడా ఉండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఢిల్లీ నుంచి ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. ఆ ప్రెస్ రిలీజ్ మీకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ యొక్క వెబ్సైట్ మీద కూడా దొరుకుతుంది. అయితే ఆ ప్రెస్ రిలీజ్లో తెలిసింది ఏమిటంటే ముప్పై రెండు సెంటర్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు స్కామ్ జరిగిందని తెలిసింది. ఈ విధంగానే విశాఖపట్నం ఒక్కటే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఇది జరుగుతుంది. Fiitjee సంస్థకి నాకు తెలిసి అరవై పైన సెంటర్లు ఉన్నాయి దేశవ్యాప్తంగా. అందులో విశాఖపట్నం ముప్పై మూడవ సెంటర్ అయి ఉంటుంది. అలాగే ఇంకెన్ని సెంటర్లో మళ్ళీ ఇంకా అలా ఎఫ్ఐఆర్లు కొత్తవి రిజిస్టర్ అవుతాయో మనం చూడాలి. అయితే కానీ స్కామ్ అయితే దేశవ్యాప్తంగా జరిగింది.
అంటే మీరు ఈ సం ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు నిర్వాహకులను ఏమైనా కలిసారా, నిలదీశారా?
ఇది జరిగిన తర్వాత కాదు, జరగక ముందు కూడా మేము కలుస్తూనే ఉన్నాం సార్. నవంబర్, అక్టోబర్, నవంబర్ నుంచి మేము వాళ్ళని కాంటాక్ట్ అవుతూనే ఉన్నాం. మాకు ఏదో ఒకటి చెప్పండి, ఆల్రెడీ అక్కడ క్లోజ్ చేసేస్తున్నారంటే అవి కాలేజెస్ కాదండి, అవి ఇన్స్టిట్యూషన్స్. సో అవి క్లోజ్ చేసేస్తున్నారు. కాలేజ్ అనేది క్లోజ్ అవ్వదు, అది అఫిలియేటెడ్ కాబట్టి ఉంటుంది కాలేజ్. వేరే ఫ్యాకల్టీ వస్తారండి మార్చ్ ఎండింగ్ కల్లా. ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, ఎగ్జామ్స్ అయిపోయాక కొత్త ఫ్యాకల్టీ వస్తారు, మీ కాలేజ్ కంటిన్యూ అవుతుందండి, మీకు ఏ ప్రాబ్లం లేదని చెప్పారండి. అయితే వస్తారనే మేము వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి సడన్గా మాకు ప్రిన్సిపల్ మేడం కాల్ చేసి మీరు వచ్చి టీసీకి అప్లై చేసుకోండి, ఫీజు రీఫండ్కో లెటర్, టీసీకో లెటర్ పెట్టండి అన్నారు. ఫీజు రీఫండ్ ఎలా వస్తుందండి, మీరెవరు లేకపోతే మేము అడిగితే లేదండి ఫీజు రీఫండ్ ఇచ్చాక మేము స్టాఫ్ అంతా వెళ్ళిపోతాము అని మాకు చెప్పారండి. ఫండ్స్ కొంత ఉంటాయి, ఆ దాంట్ నుంచి మీ పేరెంట్స్ అందరికీ మేము సెటిల్ చేసిన తర్వాత మేము కాలేజ్ క్లోజ్ చేసేస్తామండి, మేము వెళ్ళిపోతాం అన్నారు. మేము కూడా కాలేజ్ నుంచి వెళ్ళిపోతాం, మాకు ఏమి మెసేజ్ లేదు, మాకు శాలరీస్ లేవండి, మా ప్రాబ్లం కూడా మీరు అర్థం చేసుకోండి అన్నారు. సో మేము టీసీకి అప్లై చేసాం, టీసీకో లెటర్ దానికి ఒక లెటర్ పెట్టామండి. మాకు ఎప్పుడు ఎవిడెన్స్ ఏదైనా ఇవ్వండి రిసిప్ట్ తాలూకు అంటే రిసిప్ట్ ఏం లేదండి, అందరికీ ఇలాగే తీసుకుంటున్నాం అని చెప్పి అన్నారు. తర్వాత టీసీ తీసుకున్నప్పుడు వెళ్తే అప్పుడు కొంతమంది పేరెంట్స్ ఉన్నారండి, వాళ్ళకైతే ఏం సమాధానం చెప్పలేదంట. అయితే ఇదేదో కొంచెం రాంగ్గా ఉంది అని అనేసి చెప్పి మళ్ళీ పేరెంట్స్ అందరం కలిసాం. ఆ టూ త్రీ డేస్లో మళ్ళీ ఒకసారి మేము వచ్చాం. ఫలానా రోజు మేమంతా ఒక గ్రూప్ కలిసి కలుద్దాము ఒకసారి అసలు ఏంటి అని అని అనుకుంటే కొంతమంది పేరెంట్స్ ఇంకా టీసీ కలెక్ట్ చేసుకోవాలి, మేము కలెక్ట్ చేసుకున్నాం. మేము వచ్చినప్పుడు పెద్ద వర్షం పడుతుంది, ప్యూన్ ఉన్నాడు, గేట్ లాక్ చేశాడు, గేట్ కూడా ఓపెన్ చేయలేదండి. మేము పేరెంట్స్ అయ్యా, మేము ఇక్కడ ఫీజు కట్టున్నాము, మమ్మల్ని లోపలికి రాని అక్కడ షెల్టర్ ఇవ్వంటే అట్లీస్ట్ అతను వాచ్మెన్ కూడా గేట్ లాక్ ఓపెన్ చేయలేదండి. ఇంకా ఎవరికి కాల్ చేసినా కాంటాక్ట్ అవ్వట్లే, ఎవరికి కాల్ చేసినా మాకు సంబంధం లేదు, మేము వెళ్ళిపోయాం, మాకు తెలియదు. మా
అంటే ఇప్పుడు నిర్వాహకులు పరారులో ఉన్నారని అనుకోవచ్చండి?
పరారులో కాదండి, వేరే వేరే కాలేజెస్కి వెళ్ళిపోయారండి వాళ్ళు.
నిర్వాహకులే కదా వెళ్ళిపోయారు, మరి మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళు నిలదీయలేదా? మీరు ఈ Fiitjee సంస్థ నిర్వ నిర్వహిస్తున్న వాళ్ళని?
ఎవరినండి? ఎవరు ఎక్కడున్నారో మాకు తెలియదు సార్. కొంతమంది అంటే మెయిన్ మెయిన్ వాళ్ళు మనకి ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదండి. పేస్ కాలేజ్లో ఉన్నారని తెలిసింది. అంటే పేరెంట్స్ అందరూ వెళ్ళి అడుగుదామన్నా సరే మాకు సంబంధం లేదండి, మాకు తెలీదు, పైనుంచి మాకేం ఆర్డర్స్ లేవని అన్నారండి, అంతే.
అంటే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి విచారణ జరిగితే మీకు ఏమైనా న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తున్నారు.
అంతే సార్, అంతే, ఆ లెక్కనే మేము ఉన్నాం సార్.
ఇది ఒక్కటే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క Fiitjee సంస్థకి దాదాపుగా అరవైకి పైగా బ్రాంచ్లు ఉన్నాయని చెప్పేసి అని ఇప్పుడు పేరెంట్స్ తెలుసుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే విశాఖలో ఉన్నది కేవలం ముప్పై మూడో సంస్థ అని చెప్పేసి అంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న సంస్థలోనే దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థులు ఇప్పుడు మోసపోయారు. వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారని చెప్పేసి వీళ్ళ తల్లిదండ్రులు ఆరోపించడం జరుగుతుంది. దీనిపై ఇప్పటికే విశాఖ నగరంలోని ఎంవీపీ పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ అయింది. అలాగే పోలీస్ కమిషనర్ కూడా కలిశారు. ఇప్పుడు దీనిపై ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందని చెప్పి తల్లిదండ్రులు అంతా ఆస్తి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే తన విద్యార్థుల భవిష్యత్తు కోసం అని చెప్పి కొన్ని లక్షల రూపాయలు అప్పులు చేసి వీళ్ళంతా కూడా ఫీజుల రూపంలో కట్టారు. ఇప్పుడు ఆ ఫీజులు కూడా వెనక్కి రాలేదు, విద్యార్థుల భవిష్యత్తు కూడా మధ్యలో నాశనం అయిపోయింది. కనుక వీళ్ళకి ఏ విధమైన న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు వీళ్ళంతా కూడా ఎదురు చూడడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రెస్ మీట్ చెప్పి సమాజానికి కూడా ఈ విషయం తెలియజేయాలని చెప్పేసి ఒక బాధ్యతతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళు తలపెట్టడం జరిగింది.